నేను వీటీపీఎస్లో స్టేజ్ వన్లో చేస్తాను. నేను ఒక కాంట్రాక్ట్ లేబర్ సిఎల్స్ని. నేను నేను ఒకే యూనియన్లో స- పోతరాజు నేను త్రీ ట్వంటీ సెవెన్లో అతను ప్రెసిడెంట్, నేను సెక్రటరీ. దీని మీద ఏంటంటే సిఎల్ పోస్టులు మన దాంట్లో ఎయిట్ హండ్రెడ్ మెగావాట్స్లో ఉన్నాయి, మన యూనియన్ స్ట్రెంత్ పెరిగిద్ది, నీకు ఇబ్బంది పడకు, మనం ఒకే దాంట్లో ఉన్నాం కాబట్టి ఇబ్బంది ఉండదు. నాకు తెలిసిన ఈ శ్రీహరి అనే అతను ఉన్నాడు మనకి తెలిసి, ఇతను పోతరాజు అండి, శ్రీహరి అనే అతను మనకు తెలుసు, అతని ద్వారా ఒప్పిస్తానని చెప్పి నా దగ్గర మొత్తం ఇరవై మూడు లక్షలు మీకు చుట్ట చుట్టాలను కానీ తీసుకురా, నీకు ఎందుకు ఇబ్బంది ఉండదని చెప్పి ఇరవై మూడు లక్షలు నా దగ్గర వసూలు చేశాడండి. ఇప్పుడు తీరా అడుగుతుంటే ఒక నాలుగు లక్షలు రిటర్న్ ఇచ్చాడు. ఇంకా పంతొమ్మిది లక్షలకి అడుగుతుంటే రెండు చెక్కులు ఇచ్చాడు. చెక్కులు తీరా అడుగుతుంటే నీ దిక్కున్న చాట చెప్పుకొని చెప్తా అంటున్నాడు. ఈ బాధితులందరూ నా మీద పడ్డారు. మొత్తం నేను బందర్లో ఉన్న కుర్రాళ్ళ దగ్గర నేను చుట్టాల ద్వారా ఇప్పించాను. తీరా ఈ డబ్బులు కూడా ఇతను వచ్చి నా దగ్గర ఫోన్పే ద్వారానా ఫోన్పే ద్వారానేమో లక్ష డెబ్బై వేలు ఫోన్పే చేయించుకున్నాడు. తర్వాత బై హ్యాండ్ వచ్చేపాటికి తొమ్మిది లక్షలు తీసుకున్నాడు. పోతరాజు అనే అతనేమో ఇతను వచ్చేపాటికేమో బై హ్యాండ్ వచ్చేపాటికేమో పదకొండు లక్షలు తీసుకున్నాడు.
తీరా వచ్చి ఇప్పుడు డబ్బులు అడుగుతుంటేనేమో నాకు నాకు సంబంధం లేదు, నేను ఇవ్వలేదు, నాకేం ఇవ్వలేదు అన్నట్టు చెప్తున్నాడు. మరి చెక్కులు ఎందుకు ఇచ్చావంటే చెక్కులు మర్చిపోయాను, అవసరం నువ్వు దొంగతనం చేస్తుంటావు నా దగ్గర అని చెప్పి బొంకుతున్నాడు. తీరా ఇప్పుడు నాకు ఈ బాధ్యతలందరికీ న్యాయం చేయాలనిగా కోరుకుంటున్నాను నేను.
ఇప్పుడు ఇతను ఎక్కడ చేస్తాడండి, ఏం చేస్తాడు,
ఇతను చెప్పింది ఏంటంటే నాకు ఫోన్ రికార్డింగ్లో కానీ మొత్తం ఉంది ఏంటంటే విద్యుత్ సౌధలో సిఎండి దగ్గర నేను పిఎన్ అని చెప్పారు. ఎప్పుడు ఫోన్ చేసినా అదే చెప్పేవాళ్ళు, రికార్డింగ్లో కూడా అదే ఉంది నాకు.
పేరేంటమ్మా అతను?
శ్రీహరి.
ఉమ్.
తీరా మూడు సంవత్సరాల తర్వాత ఎవరో ఈయన ఏంటి అని ఎంక్వైరీ చేస్తే కంబం అనే ఊర్లో ట్రాన్స్కో ట్రాన్స్కోలో ఒక సిఎల్, గతంలో ఇతని మీద కేసులు కూడా ఉన్నాయి. ఇతను పోస్టులు పెడతానని చెప్పి ఇవ్వకుండా ఇప్పటికీ ఇతను కోర్టులు తిరుగుతూనే ఉన్నాడు. అది నేను తర్వాత ఎంక్వైరీలో నాకు తెలిసింది. ఇతను ఇప్పుడు ఫోన్ చేసి అడుగుతుంటే నువ్వు కానీ నాకు మళ్ళీ ఫోన్ చేసావు గుద్దలో పెడతానని చెప్పి నాకు మళ్ళీ వార్నింగ్ ఇస్తున్నాడండి. దీని శ్రీహరికి ఇచ్చేపాటికేమో శ్రీహరికి లక్ష డెబ్బై వేలు నేను రెండు వేల ఇరవై ఒకటిలో ఫోన్పే చేస్తున్నాను, లక్ష డెబ్బై వేలు.
ఇప్పుడు శ్రీహరికి ఎంత ఇచ్చారు, పోతురాజుకి ఎంత ఇచ్చారండి మీరు?
అక్కడి నుంచి కంటిన్యూగా సాగుతూనే ఉంది. తర్వాత కరెక్ట్గా ఎనిమిది నెలల తర్వాత శ్రీహరి అనే అతను బందరు వచ్చి తొమ్మిది లక్షలు కుర్రోళ్ళు ఉన్నారని తొమ్మిది లక్షలు బై హ్యాండ్ నన్ను మధ్యవర్తిగా పెట్టి తొమ్మిది లక్షలు కుర్రోళ్ళు చూపించే నేను అతనికి ఇచ్చాను. తర్వాత ఇంకా కరెక్ట్గా నెల రోజులకి వచ్చి ఇంకా పోస్టులు ఉన్నాయి మనకి ఇప్పిస్తాను, మీకు ఇబ్బంది లేదని చెప్పి కరెక్ట్గా ఈ పోతరాజు వీళ్ళిద్దరు మళ్ళీ కారు మీద వచ్చి ఇదే బందరు వచ్చి ఇతను మళ్ళీ పదకొండు లక్షలు తీసుకున్నాడు. అది అడుగుతుంటే ఇప్పుడు అతనేమో నేను నా దగ్గర ప్రూఫ్ లేనట్టుగా మరి చెక్కులు ఎందుకు ఇచ్చావని అడుగుతుంటేనేమో చెక్కులు నేను మర్చిపోయాను, మర్చిపోయి నీకు ఎప్పుడో ఇచ్చి ఉంటాను, లేదనుకో నా బండిలో దొంగతనం చేసి ఉంటాను అని చెప్పి మాట్లాడుతున్నారు. తీరా ఇతను అసలు ఈ శ్రీహరి ఎవరా అని అడుగుతుంటే శ్రీహరి మన ఎండి, అతనికి ఐయుపిఎల్ యూపీఎల్ అని చెప్పి నన్ను బోటకు మాటల్లో నన్ను నింపి ఇద్దరం ఒకే union three twenty seven Congress party three twenty seven ఒకే యూనియన్, అతను సెక్రటరీ, నేను అతను ప్రెసిడెంట్, నేను సెక్రటరీ.
ఇప్పుడు వీళ్ళ మీద మీరు ఏమైనా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టడం కానీ ఏమైనా జరిగిందా?
లీగల్గా అక్కడ బందర్లో మేము ఆల్రెడీ లీగల్గా వెళ్ళడం జరిగింది. లీగల్గా వెళ్ళడం జరిగితే అక్కడ కుర్రోళ్ళు కాబట్టి లీగల్గా వెళ్ళ పోలీస్ స్టేషన్ బందర్ పోలీస్ స్టేషన్లో లీగల్గా వెళ్ళాల్సి వచ్చింది.
పోలీస్ స్టేషన్లో ఎక్కడ కంప్లైంట్ పెట్టారు?
అక్కడ అక్కడ అందుకే డబ్బులు తీసుకుంది అక్కడే కాబట్టి మొత్తం అక్కడే కాబట్టి అక్కడ లీగల్గా వెళ్ళాల్సి వచ్చింది. తీరా అక్కడికి వెళితే ఇప్పుడు అతనికి ఫోన్ చేస్తే మా నాన్నకు ఒంట్లో బాగాలేదు, నాలుగు రోజుల తర్వాత వస్తానని చెప్పి ఇరవై మూడో తారీఖు వస్తానని చెప్పి సీఏ గారికి చెప్పారంట. కానీ అతను ఇప్పుడు కూడా డ్యూటీ చేస్తూనే ఉన్నాడు వెళ్ళకుండా. అతను అది కాకుండా ఇతనికి ఏంటంటే యాష్ దందా అని చెప్పి సీఎల్గా చేస్తూ ఉండి అతను డ్యూటీకి సరిగ్గా వెళ్ళకుండా వెళ్తాడు, తొమ్మిదింటికల్లా వెళ్ళిపోతాడు. కానీ అక్కడ మరి యాష్ మాఫియా అని చెప్పి ఒకటి లోపల మొదలెట్టాడు. ఆ రోజు నాలుగు రోజులు పేపర్ క్రితం కూడా వచ్చింది అది. యాష్ మాఫియా అని చెప్పి డ్యూటీ సరిగ్గా చేయడు, చేయకుండా అధికారుల్ని దీనిగా పెట్టుకుని అడ్డం పెట్టుకుని అతను ఇక ఆడిందాట పాడిందే పాట. వన్లో చేస్తానండి నేను. పోతరాజు నేను యూనియన్ కాంట్రా కాంట్రాక్ట్ లేబర్కి అతను ప్రెసిడెంట్, నేను సెక్రటరీ. కాదు ఏంటంటే మా కా యూనియన్లో ఎయిట్ హండ్రెడ్ మెగావాట్స్లో సీఎల్ పోస్టులు వస్తాయి అని చెప్పేసి అవి మనకి మన యూనియన్కి వస్తే స్ట్రెంత్ పెరిగిద్ది అని చెప్పి నాతో చెప్పి ఇతను శ్రీహరి అని అతను మనకు ఉన్నాడు విద్యుత్ సౌధలో సిఎండి దగ్గర పిఏ అని చెప్పి నాకు నమ్మించి నా దగ్గర నుంచి మొత్తం ఇరవై మూడు లక్షలు ఇరవై మూడు ఇరవై మూడు మంది కుర్రోళ్ళు ఇరవై మూడు లక్షలు నా దగ్గర వసూలు చేశాడు. ఇప్పటికీ నేను అడుగుతూనే వస్తున్నాను. దానికి నిమిత్తం ఒక నాలుగు నెలల క్రితం ఆరు నెలల క్రితం మాత్రం నాకు ఒక నాలుగు లక్షలు మాత్రం నాకు మూడు నెలల తర్వాత రిటర్న్ చేశాడు. ఇంకా పంతొమ్మిది లక్షలు రావాలి. దాని నిమిత్తం నాకు రెండు చెక్కులు ఇచ్చాడు.
ఇప్పుడు ఇరవై మూడు లక్షలు కూడా మీరు ఎట్లా ఇచ్చారండి వాళ్ళకి?
ఒక లక్ష డెబ్బై వేలు శ్రీహరి అనే అతనికి నేను ఫోన్పే చేశాను. ఇంకా కర్మ పంతొమ్మిది లక్షలేమో ఈ శ్రీహరి అనే అతన్ని తీసుకొచ్చాడు. ఒక రోజు ఒకసారి తీసుకొచ్చాడు, రెండు వేల ఇరవై రెండులో తీసుకొచ్చి మొత్తం ఇతనికి ఉన్నాడు కాబట్టి బై హ్యాండ్ కుర్రోళ్ళ ద్వారా ఎవరైతే తీసుకుంటున్నారని చెప్పి బై హ్యాండ్ తొమ్మిది లక్షలు ఇతను కారు వేసుకొచ్చాడు. వీళ్ళిద్దరు కారు వేసుకొస్తే బందర్లో తొమ్మిది లక్షలు తీసుకున్నాడు. మళ్ళీ కరెక్ట్గా నా రెండు నెలల క్రితం మళ్ళీ వచ్చి ఈయనకి ఇచ్చిన రెండు నెలల తర్వాత మళ్ళీ వచ్చి ఇంకా పోస్టులు ఉన్నాయి మీకు ఇప్పిస్తానంటే మళ్ళీ కదమది పదకొండు లక్షలు ఆ పోతరాజు అనే అతను ఈ పోతరాజు అనే అతను మళ్ళీ పదకొండు లక్షలు బై హ్యాండే బై హ్యాండే తీసుకున్నాడు. దాని నిమిత్తం మాకు రెండు చెక్కులు ఇచ్చాడు.
ఇతను ఏం చేస్తాడండి పోతురాజు?
పోతరాజు వచ్చేపాటికి కోల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ లేబర్ సిఎల్ కోల్ ప్లాంట్లో
సుమారు ఎంతమంది ఉన్నారు ఇప్పుడు ఇలా డబ్బులు ఇచ్చిన వాళ్ళు మీకు తెలిసి?
నాకు తెలిసి ఇరవై మూడు మంది. తర్వాత కర్నూలులో ఆరుగురు ఉన్నారు. తర్వాత ఈ శ్రీహరి అనే అతనికి మాత్రం ఆల్రెడీ విద్యుత్ సోదాలో ఆల్రెడీ ఉన్నారు, పెట్టిన పెట్టారని చెప్పి రూమర్స్తో ఇతనికి ఆల్రెడీ ఇతని మీద కేసులు కూడా నడుస్తున్నాయి.
అసలు ఉద్యోగానికి ఎంత మాట్లాడారు మొత్తం?
లక్ష రూపాయలు లక్ష రూపాయలు అని చెప్పి లక్ష రూపాయలు తీసుకున్నాడు. ఫస్ట్ వచ్చాము ఇరవై వేలు ఇరవై వేలు అని చెప్పాడు. తర్వాత వచ్చాము కరెక్ట్గా ఎనిమిది నెలల తర్వాత వచ్చి మొత్తం లక్ష రూపాయలు చొప్పున మొత్తం వసూలు చేసేసాడు మా దగ్గర.
దానికి సంబంధించి మీకు ఏమైనా కాంట్రాక్టులు అంటే వర్క్లు ఏమైనా చూపించాడా? గేట్ పాస్లు ఏమైనా తయారు చేయడం కానీ అసలు ఏమైనా?
మాకు ఈ లెటర్ ప్యాడ్ లెటర్ ప్యాడ్ ఎందుకంటే ఈ గేట్ పాసులు రెడీ అవుతాయి అని ఇందులో ఈ లెటర్ ప్యాడ్ చూపించి ఈ లెటర్ ప్యాడ్ చూపించి దీని తర్వాతే మా దగ్గర అన్ని గేట్ పాసులు అని చెప్పి ఇరవై మూడు మందితో సంతకాలు పెట్టించమని చెప్పి అదే యూనియన్ ఆఫీస్ యూనియన్ ఆఫీస్ తాళాలు three twenty seven union office తాళాలు ఇచ్చి దాంట్లో కూర్చోమని సంతకాలు మరీ పెట్టించాడు మాతో.
రాజు అండి. ఇప్పుడు ప ఉద్యోగం వస్తుందని చెప్పారు.
ఎక్కడ?
ఇందులో ధర్మంలో వస్తుంది.
ఎందులో అంటే ఎందులో? ఆ.
సిఎల్ పోస్ట్ ఇస్తామని లక్ష రూపాయలు మధ్య తరపు నుండి రామన్నయ్య తీసుకున్నాడు.
ఆ.
రామన్నయ్య అయితే పోతురాజు పదకొండు లక్షలు కట్టాడు. మేము పదకొండు మంది ఉన్నాం, పదకొండు లక్షలు కట్టాం.
ఆ.
సిఎల్ పోస్ట్ వస్తుంది అన్నారు, ఉద్యోగం వస్తుంది అన్నారు, ఉద్యోగం రావట్లా. డబ్బులు అడుగుతుంటే డబ్బులు రావట్లా.
ఎంతకాలం అవుతుంది?
మూడు నాలుగు మూడు నాలుగు సంవత్సరాలు అవుతుందమ్మా మేము ఇచ్చి.
ఏ ఊరు మీది?
బందరండి.
ఏమంటున్నాడు మరి అడిగితే?
అడిగితే రా ఇస్తామంటున్నారు కానీ రావట్లా. ఎప్పుడైనా అదే చెప్తున్నారు, అది ఇది అంటున్నారు, రావట్లా.
మా అబ్బాయికి ఉద్యోగం ఇస్తానంటే నేను ఆశపడి రాము ద్వారా ఒక లక్ష రూపాయలు ఇచ్చానండి. ఇది జరిగింది.
ఎంతమంది ఉన్నారండి ఎట్లా మీకు మీకు డబ్బులు ఇచ్చిన వాళ్ళు మీకు తెలిసి?
తెలియదండి నాకు అసలు.
ఉమ్.